నమస్తే, welcome to news cafe. నేను భాగ్యశ్రీ. వివిధ వార్తాపత్రికల్లో వచ్చిన ముఖ్యాంశాలు కనుక చూసుకుంటే, ముందుగా ఈనాడు ఎడిషన్ చూసుకుంటే, ఊరికి ఉపకారం, ప్రగతి సోపానం, అభివృద్ధికి చిరునామాలు దత్తత గ్రామాలు. అదే స్ఫూర్తితో ఇప్పుడు పీ ఫోర్కు ప్రభుత్వం శ్రీకారం. అప్పట్లో గ్రామాలు, ఇప్పుడు కుటుంబాల అభివృద్ధే లక్ష్యం. ఆంధ్రులు గర్వించేలా అమరావతి, నిన్నటి విధ్వంసం నుంచి రేపటి వికాసం వైపు ప్రయాణం. కుట్రలతో మన స్వప్నాన్ని దెబ్బతీయలేరని చెప్పేందుకే రాజధానిని దేశమంతా గుర్తించేలా మోదీ చేతుల మీదుగా పనుల పునః ప్రారంభం. ప్రధాని సభ ఏర్పాట్లపై సమీక్షలో ముఖ్యమంత్రి చంద్రబాబు. ఎనభై ఐదు వేల కుటుంబాలకు గృహయోగం, ఎనిమిది వందల డెబ్బై లేఅవుట్ల అనుమతులు పునరుద్ధరించనున్న పట్టణాభివృద్ధి సంస్థలు. వీటిలో ఇళ్ల నిర్మాణానికి అనుమతులు రాక అనేక ఏళ్లుగా ప్రజల అవస్థలు. ప్రభుత్వ నిర్ణయంతో సాకారం కానున్న సొంతింటి కల. ఆంధ్రజ్యోతి ఎడిషన్ చూసుకుంటే, మనసు కాలుతోంది, కాంగ్రెస్ పాలన చూస్తుంటే బాధిస్తోంది, మంచిగున్న రాష్ట్రాన్ని ఆగం చేస్తున్నారు. నెంబర్ వన్ నుంచి పద్నాలుగవ స్థానానికి దిగదార్చారు. అంతటా కరెంటు కోతలు, సాగునీరు లేదు. తెలంగాణ రైతాంగం మళ్లీ దోపిడీకి గురవుతోంది. అప్పుడు ఇప్పుడు తెలంగాణకు నెంబర్ వన్ విలన్ కాంగ్రెసే. భూముల అమ్మకం తప్పు కాదు, అవసరమైతేనే అమ్మాలి. పదకొండేళ్లలో రాష్ట్రానికి బీజేపీ పదకొండు రూపాయలైనా ఇచ్చిందా? కేంద్ర ప్రభుత్వం ఆపరేషన్ కగార్ను వెంటనే ఆపాలి. సర్కార్ను మేమెందుకు పడగొడతాం, ప్రజలే చూసుకుంటారు. రాష్ట్రంలో మళ్లీ బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని తెచ్చుకుందాం. ఎల్కతుర్తి బీఆర్ఎస్ రజతోత్సవ సభలో కేసీఆర్. పహల్గాం ఉగ్రదాడితో దేశ ప్రజల రక్తం మరుగుతోంది. బాధిత కుటుంబాలకు న్యాయం చేసే పూచి నాది. ఉగ్రవాదులకు, కుట్రదారులకు అత్యంత కఠిన శిక్ష. కాశ్మీర్లో శాంతియుత వాతావరణాన్ని చూసి శత్రువులు తట్టుకోలేకపోతున్నారు, అందుకే ఇంత కుట్ర చేస్తున్నారంటూ మోదీ పేర్కొన్నారు. యుద్ధానికి సిద్ధంగా ఉన్నామంటూ ఎక్స్లో నేవీ పోస్ట్. అరేబియా నరం సంద్రంలో నౌకా విధ్వంసక క్షిపణి పరీక్షలు. నలభై ఎనిమిది గంటల్లోగా కోతలు పూర్తి చేయండి, పాలాలను ఖాళీ చేయండి. పంజాబ్లో సరిహద్దు వెంబడి రైతులకు బీఎస్ఎఫ్ ఆదేశాలు. మా నూట ముప్పై అణ్వస్త్రాలను మీకే గురిపెట్టాం. మా ఆయుధాలు ప్రదర్శనకు కాదు. సింధు నీళ్లను భారత్ ఆపేస్తే పూర్తిగా యుద్ధానికి సిద్ధమైనట్టే. పాక్ మంత్రి అబ్బాసీ వ్యాఖ్యలు. పాక్కు అండగా ఉంటాం చైనా. కా నమస్తే తెలంగాణ ఎడిషన్ చూసుకుంటే, ఆపరేషన్ కగార్ ఆపాల్సిందే. కేంద్ర ప్రభుత్వం ఆపరేషన్ కగార్ పేరుతో ఛత్తీస్గఢ్లో యువకులను, గిరిజనులు ఊచకోత కోతిస్తున్నారు. అది ధర్మం కాదు. నక్సలైట్లు ప్రతిపాదన పెడుతున్నారు. మేం ప్రభుత్వం దగ్గరకొచ్చి చర్చలు చేయడానికి సిద్ధంగా ఉన్నామని అంటున్నారు. నేను కేంద్రాన్ని కోరుతున్నా, బలం ఉంది కదా అని చంపుకుంటూ పోవడం కాదు, అది ప్రజాస్వామ్యం కాదు. ఆపరేషన్ కగార్ను వెంటనే ఆపేయండి. నక్సలైట్లను పిలిచి చర్చలకు జరపండి. వాళ్ళు ఏం మాట్లాడతారో చూడండి. అది కూడా నల్లగా తెల్లనా అని దేశం మొదటికి ముందటికి రానివ్వండి. అట్లా కాదు మొత్తం నరికి పారేస్తాం, కోసి పారేస్తామంటే ఎలా? మిలిటరీ దగ్గర మీ దగ్గర ఉంది కాబట్టి కొడతారు, కానీ అదే ప్రజాస్వామ్యం అనిపించుకోదు. ఇది ధర్మం కాదు. ఆంధ్రజ్యోతి ఎడిషన్ ఏపీకి సంబంధించిన ఎడిషన్ చూసుకుంటే, అమరావతి రాష్ట్ర ప్రజల ఆత్మగౌరవం, కుట్రలతో ప్రజా రాజధాని స్వప్నం చెరిపేయలేరు. విధ్వంసం నుంచి వికాసం వైపు ప్రయాణం మే రెండు రాష్ట్ర చరిత్రలోనే గొప్ప మలుపు కానుంది. అమరావతి సంపద సృష్టి కేంద్రంగా మారుతోంది. అన్ని వర్గాలకు ఉపాధి, ఉద్యోగ అవకాశాలు కల్పిస్తోంది. నా రాజధాని అమరావతి అని ప్రతి పౌరుడు చెప్పుకోవాలి. ప్రధాని సభ ఏర్పాట్లపై ఉన్నత స్థాయి సమీక్ష. మోదీ సభకు చకాచకా ఏర్పాట్లు. మండుటెండలో శ్రమిస్తున్న వందల మంది ఏర్పాట్లను పరిశీలిస్తున్న ఐఏఎస్లు, ఐపీఎస్లు, లక్షల మంది కూర్చునేలా సభా ప్రాంగణం. తమిళనాడులో ఇద్దరు మంత్రుల అవుట్. బాలాజీ, పోన్ముడి రాజీనామా. స్టాలిన్ సిఫారసుకు గవర్నర్ ఓకే. నేడు కేబినెట్లోకి తంగరాజ్. ఈడీ కేసులో ఏడాది జైల్లో బాలాజీ. అనారోగ్య కారణంగా సుప్రీం బెయిల్. ఆ వెంటనే కేబినెట్లో చేరడంపై ఫైర్. మహిళలపై వ్యాఖ్యలు. పోన్ముడి అవుట్. సాక్షి ఎడిషన్ చూసుకుంటే కనుక, కేంద్ర సంస్థలకు కోట్లలో, ఉర్సాకు ఊరికే ప్రతిష్టాత్మక జాతీయ సంస్థలకు మార్కెట్ ధర, బినామీలకు కారు చౌకగా బాబు భూ పందేరం. ఊరు పేరు లేని ఉర్సాకు విశాఖలో అత్యంత కారు చౌకగా ఎకరం తొంభై తొమ్మిది పైసలకే. మూడు వేల కోట్లకు పైగా విలువైన భూములను అనామక సంస్థకు కట్టబెడుతూ కేబినెట్ ఆమోదం. తన స్నేహితులకు కారు చౌకగా భూములు ప్రతిష్టాత్మక కేంద్ర సంస్థల నుంచి కోట్లు వసూలు చేస్తున్న బాబు సర్కార్. అమరావతిలో ఆర్బీఐ, హైడ్గో, ఎల్ఐసి, గేల్, ఎఫ్సీఐలతో పాటు పలు జాతీయ బ్యాంకులకు గతంలో ఎకరం నాలుగు వేల కోట్ల చొప్పున భూముల కేటాయింపు. భారత ఆర్మీకి సైతం ఎకరా కోటి రూపాయల చొప్పున కేటాయించిన వైనం. బాలకృష్ణ వియంకుడు లోకేష్ తోల తోడల్లుడికి సంస్థ మాత్రం ఎకరం లక్షకే ఏకంగా నాలుగు వందల తొంభై ఎనిమిది పాయింట్ తొమ్మిది మూడు ఎకరాల అప్పగింత. తన ఒప్పందానికి సిఆర్డీఏ పరిధిలో కారు చౌకగా అత్యంత విలువైన భూములు కట్టబెట్టిన వైనం. ఉమ్మడి రాష్ట్రంలో ఆపద్ధర్మ సీఎంగా ఉన్నప్పుడు అదే తీరు. బిల్లీరావు బోగస్ కంపెనీ ఐఎంజీ భారత్కు గచ్చిబౌలిలో నాలుగు వందల ఎకరాలు, శంషాబాద్లో నాలుగు వందల యాభై ఎకరాలను కేటాయించిన బాబు. అత్యంత కీలకంగా మారిన చెట్టు మీది వీడియో. పహల్గాంలో దాడిని చిత్రించిన స్థానిక ఫోటోగ్రాఫర్ కీలక సాక్ష్యంగా వీడియో. సైన్య అధికారి వాంగ్మూలం. కేసు దర్యాప్తునకు రంగంలోకి దిగిన ఎన్ఐఏ. ఇక వివిధ వార్తాపత్రికల్లో వచ్చిన ముఖ్య అంశాలపై విశ్లేషణ అందించడానికి పొలిటికల్ అనలిస్ట్ నాగపరాజు నరసింహరావు గారు ఉన్నారు. నరసింహరావు గారు నమస్తే అండి.
నమస్తే మేడం.
నరసింగరావు, ఇక ముఖ్యంగా చూసుకుంటే నిన్న ఏదైతే బీఆర్ఎస్ ఇరవై ఐదేళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా కూడా రజతోత్సవ సభలో కేసీఆర్ ఎంతో ఉత్కంఠంగా ఉద్వేగభరితంగా కూడా ప్రసంగించడం జరిగింది. ఇక ఈ ప్రసంగంలో కూడా కాంగ్రెస్ అన్నింటిలోనూ ఫెయిల్ అయింది, మంచిగా ఉన్న తెలంగాణను ఇవాళ ఆగం చేశారు అంటూ కూడా ఆయన తీవ్ర స్థాయిలో ఫైర్ అయిన పరిస్థితి కనిపిస్తోంది. మళ్ళీ రాష్ట్రంలో ఎన్నికలు వస్తే కనుక బీఆర్ఎస్ తప్పకుండా విజయం సాధిస్తోంది అంటూ కూడా ఆయన పేర్కొన్నారు. అంటే దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు? అంటే ఈ సభతో ఒక్కసారిగా మళ్ళీ ప్రజల్లో బీఆర్ఎస్ పై కొంత విశ్వాసం వచ్చే అవకాశం ఏమైనా ఉందంటారా?
గుడ్ మార్నింగ్ మేడం. మీకు స్వతంత్ర ఛానల్ చూస్తున్నటువంటి వీక్షకులందరికీ కూడా శుభోదయం. నిన్నటి ఎల్కతుర్తి సభ విషయానికి వచ్చినట్లయితే అది భారత రాష్ట్ర సమితి అంటే అంతకుముందు టిఆర్ఎస్ టిఆర్ఎస్ ఏర్పడి ఇరవై ఐదు సంవత్సరాలు అయిన సందర్భంగా ఏర్పాటు చేసుకున్నటువంటి సభ. అంటే అది ఒక రజతోత్సవ సభగా మనం దాన్ని చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రజతోత్సవ సభకు సంబంధించినంత వరకు ఆ పార్టీ క్యాడర్లో జోష్ నింపటానికి ఉపయోగపడేటువంటి సభగా జనరల్గా ఏ పార్టీ అయినా వాళ్ళ యొక్క సంస్థాగతమైనటువంటి కార్యక్రమాలు, సభలు, తీర్మానాలు ఇవన్నీ కూడా ఏంటంటే ఇంటర్నల్ గా పార్టీ క్యాడర్కి మాత్రమే ఉపయోగపడతాయి. దీంతోనే ఇమీడియట్లీగా ప్రజలకు వచ్చేటువంటి, అంటే I mean ప్రజలు దాన్ని ఎట్లా రిసీవ్ చేసుకుంటారంటానికి మనం we have to wait some time. అంటే ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే మనకు డిసెంబరు ఇరవై మూడులో ఎన్నికలు జరిగాయి, మళ్ళీ ఇరవై ఎనిమిది డిసెంబర్లో ఎన్నికలు జరుగుతాయి. ఇరవై ఎనిమిది డిసెంబర్ అంటే ఇంకొక మూడున్నర సంవత్సరాల సమయం ఉంది. ఈ మూడున్నర సంవత్సరాలు ఆగిన తర్వాత మాత్రమే మనకు ఆ రోజు ఉండేటువంటి పరిస్థితుల ఆధారంగా, అంటే మీరు ప్రజా ప్రభుత్వం ఎలా ఎలా పాలన సాగిస్తుంది, ప్రజలు ఏం కోరుకున్నారు, ప్రజల కోరికల మేరకు ప్రజల ఆకాంక్షల మేరకు ప్రభుత్వ పాలన సాగుతుందా లేదా అనేటువంటిది బేరీజు వేసుకున్న తర్వాతనే ప్రజలు ఆ రోజు తీర్పిస్తారు. కానీ ఈ రోజు ఒక ఎలకతుర్తిలో సభ జరిగిందని కానీ, లేకపోతే ఇంకొక చోట ఇంకో ర్యాలీ చేశారనో, ఇంకో చోట ఇంకో నిరసన చేయగానే దీని యొక్క ప్రభావం ఇమ్మీడియట్ గా ప్రభుత్వం మీద పడుతుంది అని అనుకునేటువంటి ఆస్కారం అయితే మనకు కనిపించటం లేదు.
ఎస్ నరసింగరావు గారు, మరి ముఖ్యంగా చూసుకుంటే నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి ఏమి చేయకుండానే ప్రజలను ప్రజలు ఇవాళ దగా చేసిన పరిస్థితి కనిపిస్తోంది. ప్రజలు మభ్యపెట్టి ఓట్లు వేయించుకొని ఇవాళ పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తున్నారు. అటు రైతుల రైతుల పట్ల కావచ్చు, రైతు బంధు ఇప్పటి వరకు అమలు చే రైతుల అకౌంట్లో జమ చేయని పరిస్థితి కనిపిస్తోంది. పూర్తిగా దగా పాలన కనిపిస్తోంది అంటూ కూడా పూర్తి స్థాయిలో ఫైర్ అయిన పరిస్థితి కనిపిస్తోంది. మరి ఇప్పటి వరకు రైతుల విషయంలో కూడా ఎందుకు ఆ ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తుంది అని అంటారు?
మేడం, ఇది మనం చూసేటువంటి కాన్సెప్ట్ బట్టి ఉంటుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక విషయం మీద ఒక రకంగా స్పందించవచ్చు, నేను ఇంకొక రకంగా స్పందించేటువంటి ఆస్కారం ఉంటుంది, అవకాశం కూడా ఉంటుంది. కారణం ఏంటంటే ఇప్పుడు నేను రైతు బంధు ఎందుకు ఇవ్వలేదు అని చెప్పేసి కేసీఆర్ అడుగుతున్నారు. ఈ వాళ్ళ క్యాడర్ని జోష్ నింపటం కోసం కేసీఆర్ ఖచ్చితంగా అడగాల్సిందే, విమర్శ చేయాల్సిందే. కారణం ఏంటంటే ఎన్నికలు జరిగిన తర్వాత డిసెంబర్లో ఎన్నికలైన తర్వాత మళ్ళీ ఒక నాలుగు నెలల పాటు కేసీఆర్ బయటికి రాకుండా ఫామ్ హౌస్కే పరిమితం అయ్యాడు. కారణం ఏంటంటే ఆయనకు వాష్రూమ్ లో కాల్జారి కింద పడిపోవటము, ఎముక ఎరగటము, బెడ్ రెస్ట్ తీసుకోవటం జరిగింది. తర్వాత మళ్ళీ లోక్సభ ఎన్నికల సమయంలో కొంత బయటకు వచ్చి జనాల్లోకి వచ్చారు. మళ్ళీ లోక్సభ ఎన్నికలు అంటే రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో ఏప్రిల్ మేలలో జరిగినటువంటి ఎన్నికల తర్వాత మళ్ళీ ఇవాళ ఏప్రిల్లోనే బయటకు వచ్చారు. అంటే ఈ లోపు రాష్ట్రంలో అనేకమైనటువంటి ముఖ్యమైనటువంటి ఘట్టాలు జరిగినాయి. ముఖ్యమైన ఇప్పుడు హైడ్రా జరిగింది, తర్వాత మూసీ నదికి సంబంధించినటువంటి ప్రక్షాళన ఉద్యమం జరిగింది. మొన్ననే రీసెంట్లీ ఒక రెండు నెలల క్రితం హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి భూములకు సంబంధించినటువంటి అంశంలో పెద్ద అల్లర్లు, గొడవలు జరిగాయి. అయినా కూడా కేసీఆర్ ఏ రోజు కూడా ప్రజల ముందుకు రాకుండా ఉన్నటువంటి సందర్భంలో ఆయన మొట్టమొదటిసారిగా మళ్ళీ ఒక సంవత్సరం తర్వాత బయటకు అడుగుపెట్టినప్పుడు ఒక జోష్ ఉంటుంది, కార్యకర్తలకు ఉత్సాహం ఉంటుంది. అందుకనే వేలాది మంది, లక్షలాది మంది తరలి వచ్చినట్టుగా మనం కనిపిస్తుంది మనం వీడియోలో చూసినట్లయితే. అయితే ఆయన సంధించినటువంటి ప్రశ్నలు ఏంటి, ఆ ప్రశ్నల ప్రభావం ప్రభుత్వం మీద ఏ మేరకు ఉంది అంటే ఇందాక నేను చెప్పినట్టు మళ్ళీ మనం మూడున్నర సంవత్సరాలు మీరు రైతు బంధు ఇవ్వలేదు, లేకపోతే మీరు పలానా వాళ్ళని ఇది చేశారు, ఇంకోటి అది చేశారు, అది చేశారు, ఏమి ఆరోపణ చేసినా కూడా ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రభుత్వానికి ఐదు సంవత్సరాల కాలం టర్మ్ ఉంటుంది. ఈ ఐదు సంవత్సరాల్లో వాళ్లకు, ఆ పాలకులకు, ప్రస్తుత పాలకులకి వాళ్ళ ప్రయారిటీస్ ఏంటి, ఆ ప్రయారిటీస్ ని ఎట్లా ఇంప్లిమెంట్ చేయాలి, ఏ సమయంలో ఏ అంశాన్ని తీసుకుని దేన్ని ఇంప్లిమెంట్ చేయాలనేటువంటిది వాళ్ళకు ఒక ప్లాన్ ఉంటుంది, వాళ్ళకు ఒక విజన్ ఉంటుంది. ఆ విజన్ ప్రకారం వెళ్తారు. కానీ మన ప్రతిపక్ష నాయకులు, అది ఏ పార్టీ అయినా, అది బీఆర్ఎస్ అయినా, టీడీపీ అయినా, వామపక్షాలైనా, ఎంఐఎం అయినా, ఎక్స్వైజెడ్ ఎవరైనా కూడా వీళ్ళు చేసినటువంటి ఆరోపణలకు వెంటనే వాళ్ళు స్పందిస్తారనేటువంటిది మనం అను అనుకోలేం. అంతకుముందు కేసీఆర్ పది సంవత్సరాలు పనిచేస్తాడు, ఇప్పుడు నరేంద్ర మోడీ పనిచేస్తున్నాడు, అంతకుముందు ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ ఉంది, అంతకుముందు టీడీపీ ఉంది, ఇప్పుడు టీడీపీ ఉంది. ఎవరు ఏం పరిపాలన చేసినా కూడా వాళ్లకు ఉండేటువంటి ప్లాను, వాళ్లకు ఉండేటువంటి విజన్ ప్రకారమే పాలన చేస్తారు తప్ప, అయితే వీళ్ళు చేస్తున్నటువంటి పాలన కరెక్టా కాదా అనేటువంటిది మళ్ళీ ఆ, దాన్ని డిసైడ్ చేయాల్సినటువంటిది ఐదు సంవత్సరాల తర్వాత ప్రజలు మాత్రమే. రైతు బంధు ఇచ్చారా లేదా, వ్యవసాయానికి కరెంట్ ఉందా లేదా, నీటి వన వినియోగం మాకు సక్రమంగా అందిందా లేదా, లేకపోతే గిట్టుబాటు ధర వచ్చిందా లేదా అనేటువంటిది రైతాంగానికి సంబంధించినటువంటి విషయం. ప్రతి రంగంలో ఉండేటువంటి ప్రజలు, కార్మికులైతే కార్మికులు, కర్షకులు అయితే కర్షకులు, తర్వాత విద్యార్థులైతే విద్యార్థులు, ఉపాధ్యాయులైతే ఉద్యా ఉపాధ్యాయులు, నిరుద్యోగులైతే నిరుద్యోగులు, మహిళలైతే మహిళలు, ఇట్లా ప్రతి సెక్టార్లో ఉండేటువంటి ప్రజలు మా సెక్టార్కు ప్రభుత్వం ఏం చేసింది, గత ప్రభుత్వంతో పోల్చుకుంటే ఈ ప్రభుత్వం బాగా చేసిందా బాగా చేయలేదా, చేయకపోతే మళ్ళీ మన ఆల్టర్నేట్ అనేటువంటిది తీర్పు చెప్పాల్సినటువంటిది ఐదు సంవత్సరాల తర్వాత ప్రజలే. కాబట్టి ఈ ప్రభుత్వానికి ఇంకొక మూడున్నర సంవత్సరాల సమయం ఉంది కాబట్టి మనం వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది.
నరసింహరావు గారు,
చెప్పండి మేడం.
కేసీఆర్ వ్యాఖ్యలపై ఏదైతే కాంగ్రెస్ మంత్రులు తీవ్ర స్థాయిలో కూడా అంతే రేంజ్లో కూడా స్పందించడం జరిగింది. మరి ఇటు సభ పేరుతో ఎల్కతుర్తిలో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కాంగ్రెస్ పార్టీపై ఆక్రోషంతో విషం కక్కారంటూ కూడా ఆ తీవ్ర స్థాయిలో స్పందించడం జరిగింది. మరి డేట్ ఫిక్స్ చేయండి, ఖచ్చితంగా అసెంబ్లీకి రండి, చర్చిద్దాం అంటూ కూడా మంత్రులు స్పందించారు. అంటే దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
కేసీఆర్ బలం ప్రజలు. అతను ఒక బ్రహ్మాండమైనటువంటి కమ్యూనికేటర్. ఆయన మనసులో ఉండేటువంటి భావాన్ని ప్రజలకు చాలా సులభంగా, ఈజీగా అర్థమయ్యేంత విధంగా కమ్యూనికేట్ చేయడంలో కేసీఆర్ దిట్ట. ఇక్కడ ఇప్పుడు మనకు సమకాలీనటువంటి రాజకీయాల్లో మీరు ఆంధ్రప్రదేశ్ కానివ్వండి, తెలంగాణ కానివ్వండి చూసినట్లయితే అంత గొప్ప కమ్యూనికేటర్ ఇంకొకరు లేరు. మీరు ఎవరిని చూసుకున్నా, చంద్రబాబు నాయుడిని తీసుకునివ్వండి, రేవంత్ రెడ్డిని తీసుకునివ్వండి, జగన్మోహన్ రెడ్డిని తీసుకునివ్వండి, ఇటు బీజేపీకి సంబంధించినటువంటి కిషన్ రెడ్డిని తీసుకొనివ్వండి, అటు పురంధరేశ్వరిని తీసుకొనివ్వండి, అది విషయం మీద ఉండేటువంటి అవగాహన కానివ్వండి, లేకపోతే భాష మీద ఉండేటువంటి పట్టు కానివ్వండి, అతను ఒక అద్భుతమైనటువంటి కమ్యూనికేటర్. ఈ కమ్యూనికేషన్తో ఏం చేస్తారంటే ప్రజలని తన వైపు తిప్పుకోవటంలో కేసీఆర్ ఘనపాటి. ఇది మనం అందరం కూడా అంగీకరించాల్సినటువంటి విషయం. అయితే ఆయన ఎంచుకుంటున్నటువంటి అంశం ఏంటి అనేటువంటిది ప్రధానంగా చూడాలి. ఇప్పుడు మనం రెండు వేల ఒకటిలో బీఆర్ఎస్ పార్టీ పెట్టిన దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే రెండు వేల పద్నాలుగు వరకు కేసీఆర్ని విమర్శించేటువంటి వాళ్ళు, కేసీఆర్ విధానాలని వ్యతిరేకించేటువంటి వాళ్ళు కూడా కేసీఆర్ ఉపన్యాసం వస్తుంది అంటే టీవీల ముందు గంటల తరబడి కూర్చొని ఆయన విమర్శ ఉపన్యాసం విని అబ్బురపడ్డటువంటి సందర్భాలు మనం ఎన్నో చూసాం బయట. కానీ రెండు వేల పద్నాలుగు తర్వాత ఏమైంది, కొంత మార్పు వచ్చింది. బయటి వాళ్ళు కొంచెం తగ్గించడం చూడటం మారిపోయింది. కారణం ఏంటంటే ప్రభుత్వం అంటే మామూలుగా ఒక ఉద్యమ నాయకుడుగా ఉన్నప్పుడు కేసీఆర్ వేరు, ముఖ్యమంత్రి అయిన తర్వాత కేసీఆర్ వేరు. తర్వాత రెండో టర్మ్కి వచ్చే వరకు రెండు వేల పద్దెనిమిది నుంచి ఇరవై మూడు మధ్యలో తెలంగాణ వాళ్ళకే కొంత కేసీఆర్ మాట్లాడుతున్నటువంటి మాటలు, ఎప్పుడు ఇదే మాట్లాడటము, అదే ప్రాస, అవే ఉదాహరణలు, వాళ్ళకు కూడా బహుశా బోరు కొట్టే ఉంటుంది. మనం రెండు వేల పద్దెనిమిది ఎన్నికలకు సంబంధించినటువంటి సమయంలో ఆయన హాజరైనటువంటి బహిరంగ సభల్లో ఆయన మాట్లాడుతున్నటువంటి తీరు, ప్రజలకు దగ్గర నుంచి వచ్చినటువంటి స్పందన, తర్వాత వచ్చినటువంటి ఫలితం, ఇవన్నీ చూస్తే మనకు అనిపించింది. దాని తర్వాత మళ్ళీ మొట్టమొదటిసారిగా అంత జోష్తో వచ్చినటువంటి సభ నిన్ననే. మధ్యలో పార్లమెంట్ ఎన్నికలకు ఆయన కొన్ని సెలెక్టెడ్ ప్రోగ్రామ్స్ లో పాల్గొన్నా కూడా ఆ ఎన్నికల ఫలితాలు ఎలా వస్తాయో అనేటువంటిది ఆయన ఊహించాడు కాబట్టి ఆయన ప్రసంగం కూడా అట్లాగే సాగింది, ప్రజల స్పందన కూడా అట్లాగే ఉంది, ఫలితం కూడా అట్లాగే ఉంది, వాళ్ళకు ఏ ఒక్క స్థానం కూడా రాదు. కానీ ఇప్పుడు ఆయన టార్గెట్ ఏంటి, అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ని ఓడించటము, కాంగ్రెస్ మీద ప్రజల్లో వ్యతిరేకత రా వచ్చేటువంటి విధంగా ప్రయత్నం చేయటం. కాబట్టి ఆయన మళ్ళీ కేసీఆర్ లో ఒక పాత కేసీఆర్ ని తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. చూడాలి రాబోయే రోజుల్లో కేసీఆర్ మళ్ళీ ప్రజల్లోకి ఎంత అంటే I mean gap లేకుండా వస్తాడు, ఫ్రీక్వెన్సీ పెరుగుతుంది అనేటువంటి దాని మీద ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు ఇందాక నేను ఉదాహరించినటువంటి ప్రధానమైనటువంటి మూడు అంశాల్లో కేసీఆర్ ఎక్కడ రాలేదు. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు చెప్పేటువంటిది కూడా ఏంటి, మీరేదో మన పిట్టల దొర కబుర్లు ఫామ్ హౌస్ లో కూర్చొని చెప్పడం కాదు, మీరు దమ్ముంటే అసెంబ్లీకి రండి, ఇక్కడ చర్చిద్దాం అంటున్నాడు. కానీ నిన్న కేటీఆర్ ఒక ట్వీట్ చేసినట్టుగా మనం చూసాం. ఏంటంటే మళ్ళీ కేసీఆర్ ముఖ్యమంత్రి అయ్యాకే అసెంబ్లీకి వస్తాడని. అంటే ఇది ఈ ఐదు సంవ ఈ మూడున్నర సంవత్సరాలు ఆయన అసెంబ్లీకి రాడు, ముఖ్యమంత్రి అయ్యాక వస్తాడని చెప్పటమా, లేదు ఆ ఇంకో ఏదైనా దాని వెనకాతలు ఉందా అనేటువంటిది మనం రేపు కాలమే పరిష్కారం చేయాలి, చెప్పాలి. కానీ ఆ ఒక బాధ్యతాయుతమైనటువంటి ప్రతిపక్ష నాయకుడిగా సభకెళ్ళాలి, సభలో చర్చల్లో పాల్గొనాలి, ప్రభుత్వాన్ని నిలదీయాల్సినటువంటి సందర్భంలో నిలదీయాలి, నిరసన వ్యక్తం చేయాల్సినటువంటి విషయంలో నిరసన వ్యక్తం చేయాలి. ఆ విషయాన్ని బయటకు వచ్చి మళ్ళీ మీడియా ద్వారా ప్రజలకు చెప్పాలి. కానీ ఇలా సంవత్సరానికి ఒకసారి వస్తూ పోతూ ఉంటే ప్రజలు కూడా ఎంతవరకు గుర్తు పెట్టుకుంటారనేటువంటిది ఇంకొక విషయం. ఇక కాంగ్రెస్ సంబంధించినంత వరకు వస్తే ఈ సవాళ్ళు ప్రతి సవాళ్ళు కాకుండా వాళ్ళు ఏవైతే ఎజెండాని ప్రజల ముందుకు పెట్టారో ఆ ఎజెండాను ఫుల్ఫిల్ చేయాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. కేవలం కేసీఆర్ ను టార్గెట్ చేస్తే చాలు అనుకోవటం కాకుండా అసలు ప్రజలకు మనమే మనం హామీలు ఇచ్చాం, ఆ హామీలు ఎంతవరకు నెరవేరుస్తున్నాం, ఆ హామీలు నెరవేర్చడానికి మనకు కావాల్సినటువంటి వనరులు ఏంటి, ఆ హామీలను మనం ఎంత కాలంలో పూర్తి చేయగలుగుతాం, దీని మీద విజన్ పెట్టి వెళ్ళాలి తప్ప నువ్వంటే నువ్వని నువ్వంటే నువ్వని ఆరోపణలకు ప్రత్యారోపణలు చేసుకుంటే మాత్రం ప్రజలకు ఏమైనటువంటి ఉపయోగం ఉండదు అనేటువంటిది నా యొక్క అభిప్రాయం.
ఎస్ నరసింహరావు గారు, ఒక మరో అంశం చూసుకుంటే ఊరు పెరిలేని ఉరుసాకు విశాఖలో అత్యంత కారు చౌకగా కేవలం ఎకరం తొంభై తొమ్మిది రూపాయల పైసలకే ఈరోజు భూములను కట్టబెడుతున్నారు బాబు సర్కార్ అంటూ కూడా కొంత విమర్శ అయితే వ్యక్తమవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మరి దాదాపు మూడు వేల కోట్ల రూపాయలకు విలువైన భూములను అనామక సంస్థకు కట్టబెడుతూ క్యాబినెట్లో ఆమోదం తెలిపిన పరిస్థితి కనిపిస్తోంది అంటూ కొంత విమర్శలు వ్యక్తమవుతున్నాయి. దీన్ని ఏ విధంగా చూడొచ్చుంటారు?
మనకు స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి మొదలుపెట్టుకుంటే ప్రభుత్వం ప్రభుత్వ భూమిని పారిశ్రామికవేత్తలకు, పరిశ్రమలకు, కార్పొరేట్ సంస్థలకు, లేకపోతే వివిధ ఎవరైనా అంటే ప్రజలకు సంబంధించినటువంటి ఉపాధి ఉద్యోగ అవకాశాలు పెంచుతాం అనేటువంటి వాళ్ళకు ప్రభుత్వ భూమిని కారు చౌకగా ఇవ్వటం లేదా లీజుకి ఇవ్వటం కొంతకాలం అనేటువంటిది చాలా కాలంగా వస్తున్నటువంటి సంప్రదాయము, సిస్టమ్ కూడా.
ఎస్
దీన్ని మనం తప్పుపట్టాల్సినటువంటి అవసరం లేదు. ఫర్ ఎగ్జాంపుల్ అంటే మనం ఇప్పుడు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ విషయానికి వచ్చినట్లయితే చంద్రబాబు నాయుడు నైన్టీ నైన్ నుంచి టూ థౌజండ్ నైన్టీ సిక్స్ నుంచి టూ థౌజండ్ ఫోర్ వరకు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో ఆయనే ప్రతి సందర్భంలో అవకాశం వచ్చినప్పుడల్లా చెప్తూ ఉంటాడు, నేను హైదరాబాద్ లో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అనేక రక నా హయాంలో పెద్ద పెద్ద పారిశ్ర సంస్థలన్నీ కూడా హైదరాబాద్ రావడానికి కారణం నేనే, నేను వాళ్ళందరికీ భూములు ఇచ్చాను అని. సరే, ఆ భూములు ఆయన ఇచ్చిన తర్వాత దాని మీద కొంత వివాదం జరిగింది, కోర్టులకు వెళ్ళారు, విచారణ సంస్థలు వచ్చాయి. కానీ ఏతావాత అల్టిమేట్ గా ఏంటంటే ఆయన కొంత నాందికి కృషి చేసినటువంటి మా వాస్తవాన్ని మనం అంగీకరించాలి.
సరే, ఆ భూములు ఎవరికి ఇచ్చారు, ఎంత రేటుకి ఇచ్చారు అనేటువంటిది మనం కొద్దిసేపు పక్కన పెడితే, వాటి వల్ల ఇరవై సంవత్సరాల తర్వాత అంటే మనం లబ్ధి అయితే పొందుతున్నారు. అంటే ఇక్కడ ముఖ్యమైనటువంటి ఇప్పుడు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ఈ ఉర్సాకు సంబంధించినటువంటి విషయానికి వచ్చినా కూడా పారదర్శకత అనేటువంటిది చాలా ముఖ్యం. అంటే మేము ప్రభుత్వం కూడా ఇలా అనేక రకాలైనటువంటి విమర్శలు ఎదుర్కొని వస్తున్నప్పుడు మౌనంగా ఉండకుండా పలానా ఎక్స్కి ఇచ్చాము, వాళ్ళ యొక్క కంపెనీ యొక్క విధి విధానాలు ఇట్లా ఉన్నాయి, మాకు నచ్చాయి, వాళ్ళ కంపెనీలో వీళ్ళు బోర్డు మెంబర్స్ ఉన్నారు, వాళ్ళు మనకు ఈ సంవత్సరం లోపు రెండు సంవత్సరాల లోపు ఇక్కడ వాళ్ళ కంపెనీ పెట్టి ఇంతమందికి, ఇన్ని లక్షల మందికి, ఇన్ని వేల మందికి ఉద్యోగం ఇస్తారు, దీని ద్వారా మనకు డైరెక్ట్ గా ఉద్యోగాలు పొందేటువంటి వాళ్ళు ఇంతమంది, ఇండైరెక్ట్ గా దాని ద్వారా బెనిఫిట్ పొందేటువంటి వాళ్ళు ఇంతమంది అనేటువంటిది ఒక వైట్ పేపర్ రిలీజ్ చేసినట్లయితే తప్పేం లేదు.
ఎస్
కానీ ఇక్కడ జరుగుతున్నటువంటిది ఏంటి, ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి వరకు ఆరోపణ చేసినటువంటిది ఒక తెలుగుదేశం ఎంపీకి సంబంధించినటువంటి సోదరుడు. ఆయన ఎవరు? ఆయన గతంలో రెండు సార్లు విజయవాడ ఎంపీగా ప్రాతినిధ్యం వహించినటువంటి వ్యక్తి. అయితే ఇక్కడ మళ్ళీ ఇక్కడికి వచ్చే వరకు ఏంటంటే అన్న ఇది అన్నాదమ్ముల పంచాయతీలాగా చూడాలా? ఇప్పుడు మనం ఇదే ఇంకొంచెం ముందుకెళ్ళినట్లయితే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో అదే విశాఖలో ఋషికొండలో జగన్మోహన్ రెడ్డి ఒక అత్యాధునికమైనటువంటి అద్భుతమైనటువంటి ఒక భవనాన్ని నిర్మించారు. అది ఎవరి కోసం నిర్మించారు అనేటువంటిది లాస్ట్ మినిట్ వరకు ప్రజలకు చెప్పలేదు. ఈ చెప్పకుండా ఏం చేశారు, రహస్యంగా అత్యంత గోప్యంగా ఉంచడం వల్ల ఏమైంది, ప్రజల్లో ఒక రకమైనటువంటి అనుమానాలు ఏర్పడ్డాయి. ఈ అనుమానాలు ఎట్లాంటి అనుమానాలు అంటే ఆయన ఓడిపోవడంలో కారణాలు అనేకం ఉండొచ్చు, ఆ కారణంలో ఇదొక కారణం అని కూడా మనం భావించేటువంటి ఆస్కారం ఉంటుంది.
ఎస్
అట్లాగే అంటే ఓపెన్ గా ఉన్నారనుకోండి, ఎస్ మేము టీసీఎస్ ఉద్యోగం మనం ఇక్కడ ఎకరానికి మీరు తొంభై తొమ్మిది రూపాయలే కాదు పది పైసలకు ఇచ్చినా లేకపోతే ఫ్రీగా ఇచ్చినా కూడా ఓపెన్ మైండెడ్ గా ఇగో మేము టీసీఎస్కి ఇస్తున్నాం, మేము ఇన్ఫోసిస్కి ఇస్తున్నాం, ఇగో మేము ఉర్సా కంపెనీకి ఇస్తున్నాం అని పారదర్శకంగా చెప్పి దీని ద్వారా ఇగో మేము ఎంఓఎం కుదుర్చుకుంటున్నాము అనేటువంటిది ఓపెన్ గా ప్రజలకు చెప్పినట్లయితే ఈ వివాదం ఉండదు. కానీ ఈ వివాదాన్ని ప్రతిరోజు మీడియాలో ప్రతిపక్షాలేమో హైలైట్ చేస్తున్నాయి, ప్రభుత్వమేమో దాటవేస్తుంది. ఈ సమస్య ఏంటంటే ఏ అంశం వచ్చినా కూడా ఓపెన్ మైండెడ్ తో పారదర్శకంగా ఉన్నప్పుడు ఏ సమస్య రాదు. లేకుండా మౌనంగా ఉన్నప్పుడు మాత్రమే, ఆరోపణలకు సమాధానం చెప్పలేనటువంటి స్థితిలో ఉన్నప్పుడు మాత్రమే అది వివాదాస్పదం అవుతుంది.
ఎస్ నరసింహారావు గారు, మరి గతంలో కూడా దాదాపు ఎకరం నాలుగు వేల కోట్ల రూపాయల చొప్పున కూడా భూములు కేటాయించిన పరిస్థితి కనిపిస్తుంది. అది కూడా ఇటు అమరావతిలో ఆర్బీఐ కావచ్చు, హడ్గో కావచ్చు, ఎల్ఐసి, గెయిల్, ఎఫ్ఐసిలతో కూడా పలు జాతీయ బ్యాంకులకు కూడా ఈ గతంలో ఈ భూముల కేటాయింపును చేసినట్టుగా తెలుస్తోంది. అంటే దీని మీద కూడా కొంత విమర్శ అయితే వ్యక్తమవుతోంది. దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
విమర్శ ఖచ్చితంగా ప్రభుత్వ భూమిని, అది ఆ అవతల సంస్థ ఏదైనా కానివ్వండి, ఎంత పెద్ద టాటాలు బిర్లాలైనా కానివ్వండి, ప్రభుత్వ భూమిని ఆ వేరే వ్యక్తులకి ఇచ్చేటప్పుడు ఆరోపణలు అనేటువంటి సహజంగా వస్తాయి. ఇప్పుడు అమరావతికి సంబంధించినంత వరకే మనము ముప్పై మూడు వేల ఎకరాలు అనుకుంటాం మొదటి టర్మ్లో వాళ్ళు సేకరణ చేసింది.
Yes
దీని మీద కూడా ఇందాక మనం జగన్ ఓడిపోవటానికి ఋషికొండ కార ఒక కారణం అని ఎట్లయితే అనుకున్నామో, రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు ఓడిపోవటానికి కూడా అమరావతి భూముల సేకరణ, దాంట్లో పారదర్శకత లేకపోవడం అనేటువంటిది కూడా ఒక కారణం అని మనం నేను అనుకుంటున్నాను. కారణం ఏంటంటే అనేక కారణాలు ఉండొచ్చు ఓడిపోవడం కోసం, కానీ ఇదొక కారణం అయి ఉండొచ్చు. ఇక్కడ కూడా ఏంటి, పారదర్శకత లేకపోవటం. ఆయన ఇప్పుడు నేను ఇందాక ఫస్ట్ ప్రారంభంలో హైదరాబాద్ను ఉదాహరించాను. ఈ హైదరాబాద్ను ఉదాహరించినటువంటి విజన్ ఏదైతే ఉందో ఆ విజన్ ఆయన అమరావతిలో ప్రజలకు చూపించడంలో కానీ దాన్ని ఇంప్లిమెంట్ చేయడంలో కానీ ఫెయిల్ అయినాడు అనేటువంటిది ప్రజల యొక్క మెజారిటీ ప్రజల యొక్క అభిప్రాయం. మెజారిటీ ఎందుకు మెజారిటీ ప్రజల అభిప్రాయం అంటున్నా అంటే ప్రజలు అలా అనుకున్నారు కాబట్టి ఆయనకు వ్యతిరేకంగా ఓటేశారు. ఆయనకు వ్యతిరేకంగా ఓటేశారు కాబట్టి ప్రజలు ఇలా అనుకుంటున్నారు అనేటువంటిది మనం ధృవీకరించుకోవచ్చు. కాబట్టి ఆ పారదర్శకత ఆ రోజు కూడా లేదు. నిజంగానే ఆ రోజు కూడా మన రాష్ట్ర రాజధానికి ఇంత అవుతుంది, హైకోర్టుకి ఇంత అవుతుంది, సచివాలయానికి ఇంత అవుతుంది, ఐఏఎస్ ఆఫీసర్లకు ఇంత అవుతుంది, వివిధ సంస్థలకు ఇంత అవుతుంది, నాకు ఇంత భూమి చాలు అని మనం ఒక నయా రాయ్పూర్ నమూనాలో ఒక రెండు వేల ఎకరాలు, మూడు వేల ఎకరాలు, నాలుగు వేల ఎకరాలకు పరిమితం అయిపోయి ఆ ఐదు సంవత్సరాలని కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నిధుల ద్వారా ఒక మోడల్ గా చూయించి దాన్ని నిర్మాణం చేసి కంప్లీట్ చేసినట్లయితే ఆయన మళ్ళీ ఖచ్చితంగా రెండోసారి గెలిచి ఉండేవాడు. కానీ ఆ టర్మ్లో అది జరగలేదు. అది జరగకుండా ఏమైంది, ప్రజలందరినీ కూడా ఒక ఆశల్లో విహరించేశారు, ఒక భ్రమంలో ఉంచారు. ఇదంతా అంతర్జాతీయ నగరం అని, నవనగరాలు ఇక్కడే నిర్మిస్తున్నామని, ఒలింపిక్స్ ఇక్కడే చేస్తాము అని చెప్పేసి ఇవన్నీ కూడా ఏం చేశారంటే మీడియా కానివ్వండి, లేకపోతే తెలుగుదేశం శ్రేణులు కానివ్వండి, బ్రహ్మాండమైనటువంటి హైప్ క్రియేట్ చేశారు.
yes
ఈ హైప్ లో ఏమైంది, కొంతకాలం అయ్యే వరకులా ప్రజలకు ఆ టర్మ్ వచ్చే వరకులా ఇదంతా బూమరాంగు, ఇదంతా ఏం ఏమీ లేదు అనుకుని ప్రజలు ఆయనకు వ్యతిరేకంగా ఓటేశారు. మళ్ళీ ఇప్పుడు ఇంకొక ఐదు సంవత్సరాల పాటు అయిపోయింది, ఇప్పుడు మూడో టర్మ్ నడుస్తుంది.
right
కాబట్టి ఓపెన్ మైండెడ్ గా దీనికోసం తీసుకుంటున్నాము, దీనికోసం చేస్తున్నాము, దీంతో ఎంఓఎం అనేటువంటిది ప్రభుత్వం ఓపెన్ గా చెప్తే ప్రజలు ఏ విధమైనటువంటి సందేహం వ్యక్తం చేసేటువంటి అవకాశం ఉండదు.
రైట్ thank you అండి నరసింహారావు గారికి వివిధ వార్తాపత్రికల్లో వచ్చిన ముఖ్య అంశాలపై విశ్లేషణ అందించినందుకు ధన్యవాదాలు.
Thank you madam.
ఇక ఇది వాళ్ళ న్యూస్. Keep keep watching Swatantra.